చాలామంది కూడా మన యొక్క కామెంట్ సెక్షన్లో బ్రదర్ కొత్త pan card కావచ్చు, ఆల్రెడీ ఉన్న పాన్ కార్డ్ని నేమ్ని కరెక్షన్ చేయడం కోసం కావచ్చు, మేము అప్లై చేసేటప్పుడు మేము ఏదైతే నేమ్ ఎంట్రీ చేస్తున్నామో ఆ నేమ్ ప్రకారం మనకి ఫిజికల్ కార్డు మీద నేమ్ అనేది ఎలా రావాలి, దాన్ని ఎలా టైప్ చేయాలని చెప్పేసి చాలామంది కూడా రిపీటెడ్గా మనకి కామెంట్ సెక్షన్లో వాట్సాప్లో కూడా మెసేజ్లు పెడుతూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మీరు ఎలా ఎంట్రీ చేస్తే మీకు ఫిజికల్ కార్డు మీద నేమ్ అనేది ఎలా వస్తుందో ఈ వీడియో నేను మీకైతే బ్రీఫ్లీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు వీడియో అర్థమవుతుంది. ఫ్రెండ్స్, నేనైతే యూటీఐలో pan card అయితే అప్లై చేస్తున్నాను. నేనైతే ఆథరైజ్డ్ pan card సెంటర్ అండి. పోలీస్ వెరిఫికేషన్ కూడా నాకైతే కంప్లీట్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు న్యూ పాన్ అని చెప్పేసి ఫామ్ 49A అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకు పాన్ అప్లికేషన్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంది. దీనికి ఆపోజిట్లో application for allotment of PAN అని చెప్పేసి కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ అయితే మనకు ఎలా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీద ఓకే మీద క్లిక్ చేయండి. మీరు బేసిక్గా ఏంటంటే మీరు పబ్లిక్ లాగిన్ చేసిన సరే మనకి ఎలాగ ఉంటుందన్నమాట. కాకపోతే మనకు ఓటీపీ ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఏంటంటే ఓటీపీ అనేది ఉండదన్నమాట. సింపుల్ ప్రాసెసింగ్ అనేది ఉంటుంది. సో ఇక్కడ నేనంటే ఫిజికల్ మోడ్, డిజిటల్ మోడ్ అని చెప్పేసి మనకు తర్వాత ఆధార్ బేస్డ్ ఈకేవైసీ, సో మనకి ఇలా కొన్ని ఆప్షన్స్ చూపిస్తూ ఉంటాయి అనమాట. సో నేనేంటంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళి నేను సంతకం పెట్టించుకొని, సో నేను కస్టమర్ దగ్గర పెట్టుకొని నేనైతే పాన్ కార్డ్ని అప్లై చేస్తాను కాబట్టి సో నేనైతే ఫిజికల్ మోడ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు స్టేటస్ ఆఫ్ అప్లికెంట్ అండి. సో మనం ఎవరికైనా ఒక పర్సన్కి అప్లై చేసేటప్పుడు కంపల్సరీగా మనం ఇండివిజువల్ సెలెక్ట్ చేసుకుంటాం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ఎన్ఆర్ఐ అని అడుగుతారు. సో మీరు నో మీద ట్యాప్ చేయండి. ఇక్కడ మనకు both physical PAN card and e PAN అని చెప్పేసి చూపిస్తూ ఉంటారు. E PAN only, no physical PAN card will be dispatched అని చెప్పేసి రెండు ఆప్షన్లు చూపిస్తూ ఉంటారు. సో నాకేంటి, నాకు ఫిజికల్ కార్డు కావాలి, నా మెయిల్కి ఈ pan card కూడా కావాలన్నమాట. సో నేనైతే ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. తర్వాత సబ్మిట్ మీద ట్యాప్ చేయాలి. మన సబ్మిట్ మీద ట్యాప్ చేసిన తర్వాత మనకి నెక్స్ట్ స్టెప్లోనే సో మనకైతే ఇలా ఇంటర్ఫేస్ రావడం జరుగుతుంది కదా, పర్సనల్ డీటెయిల్స్ అని చెప్పేసి. ఇక్కడ మనం టైటిల్ సెలెక్ట్ చేసుకుంటాం, కుమారినా, శ్రీమతినా, తర్వాత శ్రీ అని చెప్పేసి. సో నేను ఒక మ్యారీడ్ ఉమెన్కి అప్లై చేస్తాను కాబట్టి నేను శ్రీమతిని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు last name and sir name అని చెప్పేసి, ఫస్ట్ నేమ్ అని చెప్పేసి, మిడిల్ నేమ్ అని చెప్పేసి, నేమ్ అండ్ కార్డ్ అని చెప్పేసి మనకు ఒక 4-5 బ్లాంక్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరైతే కన్ఫ్యూజ్ పడాల్సిన పని లేదండి, చాలా సింపుల్ అనమాట. సో మీరైతే భయపడాల్సిన పని లేదు. ఫ్రెండ్స్, ఎగ్జాంపుల్కి మీ యొక్క ఆధార్ కార్డులో నేమ్ వచ్చేసి మీ యొక్క పేరు ఏముందంటే పోతర్లంక వీరమ్మ అని చెప్పేసి మీ యొక్క నేమ్ అయితే ఉందనుకోండి, యాజ్ పర్ ఆధార్ కార్డు ప్రకారం అనమాట, పోతర్లంక వీరమ్మ. సో ఈ పోతర్లంక వీరమ్మ అనేది నేమ్ ఆన్ కార్డు మీద రావాలి యాజ్ పర్ ఆధార్లో ఉన్న విధంగా అనమాట. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే last name and sir name దగ్గర సో నేనైతే మనకు పోతర్లంక వీరమ్మ అనే నేమ్ ఉంది కదా, సో మనకు లాస్ట్ నేమ్ ఏముందంటే వీరమ్మ అని చెప్పేసి పేరు ఉంది కదా, ఆ వీరమ్మ అనే పేరు నేనైతే ఎంట్రీ అయితే చేస్తున్నాను. ఇక మన ఫస్ట్ నేమ్ ఏదైతే ఉందో ఇక్కడ మనం ఏం చేయాలంటే పోతర్లంక అనే ఇంటి పేరుని మనం అయితే ఎంట్రీ చేయాలన్నమాట. సో నేనైతే ఎంట్రీ చేస్తున్నాను, మిస్టేక్స్ లేకుండా ఎంట్రీ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను టిక్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేమ్ ఆన్ కార్డు మీద పోతర్లంక వీరమ్మ అని చెప్పేసి మనకు ఆటోమేటిక్గా ఇలా రావడం జరుగుతుంది అనమాట. ఆధార్ కార్డులో ఎలా ఉందో సేమ్ మనకు ఇలానే రావడం జరుగుతుంది అనమాట. మనం ఎలా ఎంట్రీ చేస్తున్నాయి దీనికి సంబంధించి ఆల్రెడీ మనకి యూట్యూబ్ ఛానల్ ఒక వీడియో అయితే చేయడం జరిగింది. మీలో ఎవరన్నా కొత్తగా pan card అప్లై చేయించుకోవాలనుకున్నా లేకపోతే పాన్ కార్డులో కరెక్షన్ చేయించుకోవాలనుకున్నా సరే, సో మీరైతే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మేము మీకైతే హెల్ప్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. అప్లై చేసి మేమైతే మీకు అక్నాలజ్మెంట్ రిసిప్ట్ పంపడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన sai thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి.